హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ నుండి Bigg Boss house season eight ప్రారంభం కానున్నది. ఎంతో అందంగా, ఎంతో సుందరంగా బిగ్ బాస్ హౌస్ ఉంటుందని, అందులో నటించే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆహ్లాదకరంగా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారని, అవధులు లేని ఎంటర్టైన్మెంట్ మనకి ఇస్తారని, అద్దు ఆపు లేకుండా లోపల హౌస్లో ఉంటుందని ఆల్రెడీ మన నాగార్జున గారు చెప్పారు. అలాగే మనం చూసి ఎంజాయ్ చేస్తూ, ఎంజాయ్ పరుస్తూ వాళ్ళు మనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తున్నారు, కలిగిస్తారు. ఇప్పటి వరకు మనం సెవెన్ బిగ్ బాస్ హౌస్లు చూసాం. ఈ ఎయిట్ రాబోతుంది. అన్నిటికంటే భిన్నంగా ఉంటుందని, దాంట్లో పార్టిసిపేట్ చేసే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎంతో సుందరంగా, ఎంతో ఆహ్లాదకరంగా మనకి కనిపిస్తారని బయట టాకు. నాకు తెలిసినంత వరకు నేను వివరిస్తున్నాను. నేను కూడా మీకులాగే సాయంత్రం చూస్తాను. కానీ ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషను, తెలిసిన చూసిన వీడియోస్ ఇవన్నీ చూసిన బట్టి నాకు వివరించాలని, మీకు తెలియపరచాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. మన చుట్టుపక్కల ప్రదేశాలు చూసినప్పుడు ఇది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది అని ఆహా బోహో అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు దాకా చూసిన బిగ్ బాస్ హౌస్లో చాలా రకరకాలుగా చాలా ఇదిగా ఉన్నాయి. వాటికన్నిటికంటే భిన్నంగా ఈ eight season eight Bigg Boss house ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నేను ఊహించి మరీ మీకు చెప్తున్నాను. ఈ వాతావరణం ఎలాగైతే ఉందో అక్కడ కూడా ఆ హౌస్లో కూడా వాతావరణం ఉంటుందని, మసాలాలకి మసాలాలు, ఘాటుకి ఘాటు, ఏవి కావాలంటే అయ్యి ఫ్రీగా మన ఇంట్లో ఉండి చూడొచ్చు. అన్ని రకాలైన మసాలాలు ఆ బిగ్ బాస్ హౌస్లో ఉంటుందని అలాగే మీకు కూడా వివరిస్తున్నాను. ఎందుకంటే దాంట్లో నటించడానికి వచ్చేవాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నారు, ఎంతో అందంగా కూడా ఉన్నారు.
అలాగే మనమందరం కూడా చూసి రేటింగ్ పెంచి ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు బాగా చేయట్లేదు అని వివరిస్తూ మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి బిగ్ బాస్ హౌస్ని. అలాగే నా మనసులోంచి వచ్చిన మాట రెండు మాటలు, సామాన్యుల్ని ఎందుకు తీసుకోరు బిగ్ బాస్? అందరినీ కూడా సెలబ్రిటీలనే తీసుకుంటారా? మనల్ని ఎందుకు తీసుకోరు? మనం పనికిరామా? సెలబ్రిటీలు అయితేనే చూస్తారా, మనల్ని ఎవరు చూడరా? అలాగే మనల్ని కూడా తీసుకుంటే బాగుండునని నా ఆశ, ఆకాంక్ష. అలా తీసుకుని చూసినప్పుడే కదా మన రియాలిటీ ఏంటో, మన ఒరిజినాలిటీ ఏంటో బయటపడుతుంది. అలాంటి హౌస్లోకి వెళ్ళినప్పుడు ఆల్రెడీ మనం హౌస్లో ఉండి పోరాడేదే కదా అక్కడ కూడా చేసేది. అంటే ఎంటర్టైన్మెంట్ అంటే రకరకాలుగా ఉంటుంది కాబట్టి అవి మనం చేయలేమా? వాళ్ళు అన్నిటికీ సిద్ధపడి వస్తున్నారు కాబట్టి వాళ్ళు చేయగలుగుతారా? ఏమంటారు? ఏమంటారు ఫ్రెండ్స్? ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం చూపిస్తూ బిగ్ బాస్ హౌస్ గురించి మాట్లాడుతూ మీ అందరి ముందుకి నేను ఈ వీడియోని తీసుకొస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నాను. ఎంతో ఆహ్లాదకరంగా బిగ్ బాస్ హౌస్ ఉంటుందని, ఈ సంపంగి పూల వలె ఆ అమ్మాయిలు ఉంటారని, అబ్బాయిలు కూడా అందంగా ఉంటారని, మనకి అన్ని రకాలుగాని ఆనందాన్ని కలిగిస్తారని బిగ్ బాస్ హౌస్లో ఆశిద్దాం. ఏమంటారు? ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని ఇంకాస్త ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసినంత మట్టుకు మీకు వివరించాను. బాయ్ అండి. ఆగండి ఆగండి, నాకు ఇంకా గుర్తొచ్చింది. ఈ వీడియోలు ఇంకాస్త వివరించాలని నాకు మనసు కనిపించింది. బాయ్ చెప్పినా సరే మళ్ళీ వీడియోలోకి ఎంటర్ అయిపోయాను. ఎందుకంటారా? బిగ్ బాస్ హౌస్లో మనం చూడవలసినవి, చూడాలనుకునేవి ఎలా ఉంటాయి అంటే, హైదరాబాద్ దమ్ బిర్యానీ లాగా మనం ఎక్కువగా కారం వేసి చికెన్ ఫ్రై లాగా ఇలాగా, ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఇంకా రకరకాలుగా ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసులాగా, పులస పులుసులాగా. ఏమంటారు? బిగ్ బాస్ హౌస్లోంచి తీసుకెళ్ళి కూరలు రుచులు చూపిస్తుంది ఏంటి, ఈవిడ రుచులు చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? మనం అలా ఊహించుకోవాలండి. కొన్ని కొన్ని సీన్లు, కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్లు చూసినప్పుడు మనకి ఇవన్నీ గుర్తు రావాలి.
అలాంటి హౌస్లో ఇలాంటివన్నీ మనం ఊహించుకోవాలి. అలా ఊహించుకున్నప్పుడే దాన్ని బాగా మనం చూడగలుగుతాము. ఏమంటారు? అలా చూసినప్పుడు ఆహా వీళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు కొంచెం దెబ్బలు దెబ్బలాడుకుంటే బాగుండేమో, వీళ్ళు కొంచెం బాగా చేస్తే బాగుండేమో, అందరూ కలిసి ఒకళ్ళనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, అలా కాకుండా వీళ్ళకి సపోర్ట్ చేస్తే బాగుండేమో, ఇలా రకరకాలుగా అనుకోవచ్చు కదా. ఏమంటారు? బాయ్ అండి. మా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు, చెట్లు, కొమ్మలు, కొబ్బరికాయ చెట్లు, బిల్డింగులు, ఆకాశం అన్నీ మీకు చూపించేశాను ఈ హౌస్లో, ఈ బిగ్ బాస్ హౌస్లో. మరి సాయంత్రం చూద్దాం ఎలా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నానండి. బాయ్ అండి.